నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో బాషా ఫంక్షన్ హాల్ జరిగిన
ముస్లిం మైనార్టీ ఆత్మీయ సమ్మేళన సభ మండల ఎంపీపీ నస్రుద్దీన్, మండల యూత్ అధ్యక్షులు బందినవాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బుట్టా రేణుక, యూత్ రోల్ మోడల్ బందినవాజ్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని, వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత వారికే దక్కుతుందని, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే బాటలో నడుస్తూ మైనార్టీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరిన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని భరోసా ఇచ్చారు. మైనార్టీలు అందరూ కూడా ఐక్యతతో ఉండి బుట్టా రేణుకను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Yemmiganur market yard vice chairman Mansoor, Bhaskar Reddy, ఎంపీటీసీలు పద్మనాభం, రఫీక్, ఉస్మాన్, గంజహల్లి రఫీక్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే సెక్యులర్ పార్టీ. కులాలకు మతాలకు అతీతంగా ప్రేమించే వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరికి ఎక్కడ ఏ కష్టం ఉంది అంటే వారికి ఆ విధంగా స్పందించే మనస్తత్వం ఉన్న వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు. వారి తండ్రి వైఎస్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనారిటీస్ కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మీకు ఉద్యోగాలలో కానీ, మీకు ఎడ్యుకేషన్ పరంగా కానీ ప్రతి విధంగా మీరు ఎదగాలి, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని, ఉద్యోగ అవకాశాలు ఉంటే మార్పు వస్తుందని మన రాజశేఖర రెడ్డి గారు ఆలోచించి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి మన జగనన్న అందరికీ కూడా అంతకంటే ఎక్కువగా అందరికీ ప్రేమిస్తూ అందరికీ కూడా minorities, B C, S C, S T minorities కి ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో ఏ పార్టీ కూడా ఇవ్వలేనంత విధంగా ఏడు అసెంబ్లీ స్థానాలు మైనారిటీస్ ముస్లిమ్స్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు చరిత్రలో ఎవ్వరు కూడా ఇవ్వని విధంగా మన రాష్ట్రంలో ఈరోజు జగనన్న ఏడు ప్రాంతాలలో మన నియోజకవర్గాలలో మైనారిటీస్ కి, ముస్లిమ్స్ కి, అందులో ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్ కి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ సామాజిక న్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా అన్నతో మనం అందరం కూడా గెలిచి అన్న సీఎం అయ్యాక, అన్నని సీఎం చేసుకున్నాక వీటన్నిటినీ కూడా సాధించుకుందాం. ఇది పెద్ద కష్టమైన పని కాదు. తప్పకుండా మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం అవుతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నేను కూడా సెక్యులరిజం సెక్యులరిజం బిలీవ్ చేస్తాను. అది నాకు మనం అందరం కూడా ఒకటి అనేది ఆల్వేస్ బిలీవ్ చేస్తాను. మనలో ఉండాల్సింది మానవత్వం, అంతకు మించి వేరే మతం ఉండకూడదు అని నేను నమ్ముతున్నాను. మనమందరము మానవత్వంతో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ మన అందరం కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు మీ అందరూ మరి ఆశీర్వదించి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే మరి చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను. మరి మీరందరూ కూడా నన్ను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం ఇచ్చిన గోనెగండ్ల మండల మైనారిటీ సోదరి సోదరులకు పేరు పేరున.
మేడం, ప్రోగ్రామ్ మనకి ఫస్ట్ పదకొండు అన్నారు మేడం, తర్వాత మరి ఇంటిమేషన్ ఇచ్చాము, మళ్ళీ తర్వాత ఏడన్నాం. అయినా ఎంతో ఓపికగా మీకోసం మేముంటాం అని ఈరోజు మీకు సహకరించడానికి ఓన్లీ గోనెగండ్ల మండలం ముస్లింలే మేడం, వేరే ఎవరు లేరు. నెక్స్ట్ అందరూ మీతో ఒక్క వీళ్ళందరూ మాట్లాడింది ఒకటే మేడం, మాకు కొద్దిగా ధైర్యం ఇవ్వండి, మీ వెంట మేము నడుస్తామని. మన ముస్లిం క్యాండిడేట్ ఒకరు చెప్పారు కర్నూలులో, మేమంతా ముస్లింలు కింగ్ మేకర్లము అని, కానీ జగన్ మాత్రం మమ్మల్ని కింగ్ చేస్తున్నారు. ఒకప్పుడు ఒకప్పుడు తెలుగుదేశం హయాంలో ముస్లిం క్యాండిడేట్ ఎంపీపీ ఒకరే, ఒక్క టి నసరుద్దీన్ మాత్రమే రాష్ట్రంలో ఒకే ఎంపీపీ క్యాండిడేట్.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో తాలూకాలో ముగ్గురు ముగ్గురు ముస్లిం క్యాండిడేట్లు ఎంపీ అయ్యారు. ఆ ఘనత, కింగ్గా చేసిన ఘనత మన వై జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే నియోజకవర్గంలో కంపల్సరీ డిస్టిక్ కి ఒక ముస్లిం క్యాండిడేట్ ని ఎమ్మెల్యేగా నియమించారు చేశారు. ఆరు మందిని ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇస్తున్నారు. వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు ముందు మన ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. తర్వాత మన ముస్లిం కోసమే వెంట ఉన్నారు. ఈ రోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం, మసీదుల కోసం కానీ, మౌజర్ల కోసం కానీ, ఇమాముల కోసం కానీ జీతాలు ఇచ్చి ఈ రోజు మన వెంటనే నేను ఉన్నానని భరోసా ఇస్తున్నారు. మన నమ్మకం పార్టీలో ఏదైనా ఉందని పార్టీ లెక్కలేదు. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ మాత్రం బీజేపీ కోసం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనమంతా ఏకతాటిపై వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెంట నడిచి మన బుట్టా రేణుకా మేడం గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. ఈ రోజు మీరు హైదరాబాద్ లో చూడండి, మాధవీలత ఒక బాణం గుర్తేసింది, అది హల్చల్ అవుతుంది ఎంపీగా నిలబడి అసదుద్దీన్ మీద. ఈ రోజు ఆమె మతం మీదనే చెప్తున్నారు కానీ నేను ఇది చేస్తాను, ఇది నేను చేయగలను అని ఏ పార్టీ చెప్పడం లేదు. నేను ఇది చేశాను, మీ ఇంట్లో మంచి జరిగి ఉండి ఉంటే నాకు ఓటేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు వై జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆయన పథకాలు చూడండి, తర్వాత మహిళల మహిళల కోసం దిశ చట్టం, చేనేత కార్మికుల కోసం ఆర్థిక సహాయం, అమ్మఒడి కింద ఆర్థిక సహాయం, ఇలా చెప్పుకుంటూ పోతే పథకాలు ఎన్నో. విద్యా దీవెన, వసతి దీవెన, వాహన మిత్ర, రైతు భరోసా, మత్స్యకార భరోసా, గోరుముద్ద, కంటి వెలుగు, ఇళ్ల పట్టాలు, మీకు ఇష్టం వచ్చింది చూడండి. పరిపాలన ఒకప్పుడు పల్లె నుంచి మండలానికి వచ్చేవాళ్ళం, మండలం నుంచి డిస్టిక్ వెళ్ళేవాళ్ళం. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సచివాలయాన్ని పెట్టి గాంధీ కళలు కన్న స్వరాజ్యాన్ని మనం సచివాలయం ద్వారా పరిపాలన చేస్తున్నాం. అంత గొప్పగా ఈరోజు వై జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. మన బుట్టా రేణుక మేడం గారిని మనం ఎంపీగా చూసాం. మేడం గారికి కపటం తెలియదు, తర్వాత కుతంత్రాలు తెలియదు, సేవ చేసే గుణం తప్ప. ఆయన ఆమె ఎవరైనా సరే నాయకుడే రావాలి, నాకు సాయం అడగాలి అని కాదు. మేడం, ఇక్కడ మీరు అత్యధిక మెజార్టీలో ఖచ్చితంగా గెలుస్తారు మేడం. కుర్నూరు నుంచి అగ్రహారం వరకు ఒకటే సమస్య మేడం ముస్లింలది. ఒక ఒక ఊర్లో కబ్రస్థాన్ ఉంటుంది, ఒక ఊర్లో కబ్రస్థాన్ కాంపౌండ్ ఉంటుంది, ఒకరికి పొలాల రస్తాల ఇష్యూ ఉంటుంది. వీళ్ళకి మేడం గారు వస్తున్నారు, మీరు రావాలి అని ఒక్క పిలుపుకే మేడం ఇంతమంది వచ్చారు. నేను ఉన్నానని భరోసా ఇస్తే మండలం మొత్తం మీ వెంటే నడుస్తారు మేడం.
మీరు ఒక్క బీసీ అభ్యర్థి అయినా మాకు సంతోషం మేడం. మీరు కూడా రాజశేఖర్ గారి పుణ్యాన బీసీ అయ్యాం. బీసీ అయినా లౌకికవాదంగా మీరు ముస్లింలకు వెంట ఉండాలి మేడం. మీరు ఖచ్చితంగా మినిస్టర్ అవుతారని నాకు ఈ సభలో ఉన్న అందరు కూడా మండలం మొత్తం ఒకటే, మీరు మినిస్టర్ అయి వస్తారు అని. నాకు తెలిసి మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ అవుతారేమో అని అనుకుంటున్నాను మేడం. ఎడ్యుకేషన్ మీకు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి స్కూల్ పద్ధతిలో ఒక మాట చెప్తాను మేడం. నన్ను పొగడండి, మిమ్మల్ని నమ్మకపోవచ్చు. నన్ను విమర్శించండి, మిమ్మల్ని ఇష్టపడకపోవచ్చు. నన్ను నిర్లక్ష్యం చేయండి, మిమ్మల్ని క్షమించలేకపోవచ్చు. కానీ నన్ను ప్రోత్సహించండి, మిమ్మల్ని మరవలేకపోవచ్చు. ఇలాంటి ముస్లిం ఇలాంటి ముస్లింలందరూ మీరు ప్రోత్సహించి పక్కన మాకు అవకాశం ఇవ్వండి మేడం. ముస్లింలు ఎవరైనా సరే నాకే వాళ్ళకే కాదు మేడం. ఈ రోజు పెద్ద పూర్వం కమిటీ ఉంది. ఈ మీటింగ్ పెట్టడం కూడా మన వాళ్ళు ఎలా ఉండే వాళ్ళంటే ఒకరు పైకి ఎక్కుతుంటే కాలు బట్టి చూస్తున్నారు. ముస్లిం ఎదుగుతున్నాడంటే ఆనందపడ్డాం, చెడ్డ చెడ్డ పని అయితే కాదు కదా. అందరు ఏకతాటిపై ఉంటాం. మనకి వాడు చెడిపోతున్నా వీడు చెడిపోతున్నా అంటే మనకే ఇబ్బంది వస్తుంది. అందరూ ఒక సింహం ఉంది, సింహం పిల్లల మీద అసూయ చెంది సింహం ఏం చేస్తుందంటే పిల్లల్ని తినుకుంటూ తినిన తర్వాత లాస్ట్ సింహం ఒకటి ఉంటుంది. ఆ సింహాన్ని వీధి కుక్కలు చంపుతాయి. అలాంటి పరిస్థితి మనకు రాకూడదు. ఏకతాటిపై ముస్లింలకి ముస్లింలకు ఒక ఏమైనా సమస్య ఉంది అంటే అందరు కలిసి కట్టుగా ఉందాం. నేను ఈ మీటింగ్ పెట్టినప్పుడు, మీరు ఆదేశించిన తర్వాత మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు వస్తారు అన్నారు. ఒక పిలుపుకే ఇంత మంది వచ్చారంటే మనం మనం ఏదో ఏదైనా సమస్య ఉందంటే అందరు కలిసికట్టుగా ఉంటాం. ఎప్పుడు ఏం జరిగిందో, అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు కాదు, ఇప్పటి నుంచి ఏం చేద్దాం, అందరు కలిసికట్టుగా ఉందామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఏకతాటిపై అందరినీ మన మేడం గారికి అత్యధిక మెజార్టీ ఖచ్చితంగా కోనేదన్న మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది మేడం. అందులో పల్లె పల్లెలు మొత్తం ముస్లిం ఊర్లని మీకే ఉంటాయి మేడం. ఒకటి చిన్న రిక్వెస్ట్ మేడం, ఇంకా అర్జీలు ఇస్తారు ఒక్కొక్క పల్లె నుంచి, ఆ అర్జీని మీరు పరిష్కరించాలి లాస్ట్ లో. ఇప్పుడు మనకి ఐరన్ పంటలో పొలాలు మొత్తం నాలుగు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి మేడం. నాలుగు వందల ఎకరాల పొలాలు ఒక మీటర్ నీళ్లు ఎత్తినందుకు బురదలోకి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి ఆ పొలాన్ని బట్టి ముప్పై లక్షలు నలభై లక్షలు ఆ విధంగా సాయం చేయాలి మేడం. తర్వాత ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్ని మీరు పరిష్కరిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.